ANAGANAGA the moon hum.
అనగనగా ఒక ఊరిలో రాఘవయ్య, జానకమ్మ అని వృద్ధ దంపతులు ఉండేవారు. వారికి ఇద్దరు కుమారులు, రమేష్ ఇంకా సురేష్. ఒకరోజు రాఘవయ్య తన భార్యతో ఇలా అన్నాడు, మన పిల్లలు ఇద్దరూ ఉత్తములు జానకమ్మ. మనం గీసిన గీత దాటరు. మనకి వీళ్ల వల్లే మంచి పేరు వచ్చింది. ఇంతకంటే మనకి ఇంకేం కావాలి? ఈలోపు పెద్ద కొడుకు రమేష్ ఒక అమ్మాయితో గుమ్మం దగ్గర నిలబడ్డాడు. తల్లిదండ్రులిద్దరూ ఆశ్చర్యంతో చూస్తుండిపోయారు. రమేష్ ఇలా అన్నాడు, అమ్మ, నాన్న, ఈమె నా భార్య సీత. నేను ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. చెప్పకుండా ఇలా చేసుకున్నందుకు నన్ను క్షమించండి. కానీ మీరు పెద్ద మనసుతో ఆశీర్వదిస్తారని అనుకుంటున్నాను అని అన్నాడు. కానీ ఆ దంపతులు దీనికి ఒప్పుకోలేదు. నువ్వు ఇలాంటి పని చేస్తావని మేము అనుకోలేదు రమేష్. ఇంకా ఈ ఇంట్లో నీకు స్థానం లేదు. నీ భార్యని తీసుకుని వెళ్ళిపో అని అన్నారు. అలా రమేష్, సీత ఇంటి నుండి బయటకు వెళ్ళిపోయారు. ఇది విని చిన్న కొడుకు సురేష్ ఇలా అన్నాడు, అమ్మా, నాన్న, మీరు అన్నయ్య గురించి బాధపడకండి. నేను మాత్రం మీ మాటే వింటాను అని అన్నాడు. రమేష్ ఇంకా సీత వాళ్ళు సాధారణ జీవితం గడుపుతూ సంతోషంగా జీవించటం మొదలుపెట్టారు. కొన్ని రోజులకి సురేష్ పెద్దలు కుదిర్చిన అమ్మాయి అయిన రాధని పెళ్లి చేసుకున్నాడు. అందరూ మొదట్లో సంతోషంగానే ఉన్నారు. కానీ రాధకి ఇంట్లో పనులన్నీ చేయటం కష్టంగా అనిపించేది. ఈ ఇంట్లో అన్ని పనులు నేనే చెయ్యాలి, నాకు ఎవ్వరూ సహాయం చెయ్యరు. ఎలా అయినా ఈ ముసలి వాళ్లను బయటికి పంపించేయాలి అని అనుకుంది. ఇంకా భర్త దగ్గర బాధపడుతూ, వాళ్ళని మనమే చూసుకుంటున్నాం కదా, ఆస్తి మొత్తం మీకే రాయమని చెప్పండి అని చెప్పింది. భార్య మాటలు విన్న సురేష్ ఒకరోజు ఇలా అన్నాడు, అమ్మా, నాన్న, మీకు వయసు అయిపోయింది, ఏ పని చెయ్యలేరు. మేమే మిమ్మల్ని చూసుకోవాలి. కాబట్టి ఆస్తి మొత్తం నా పేరునే రాసేయండి, లేదంటే ఈ ఇంటి నుండి వెళ్ళిపోండి అని అన్నాడు. అది విన్న ఆ తల్లిదండ్రులిద్దరూ సురేష్ మాటలకి చాలా బాధపడుతూ అక్కడి నుండి బయటకు వెళ్ళిపోయారు. చిన్నోడు ఇలా చేస్తాడని మనం కలలో కూడా అనుకోలేదు. ప్రేమ పెళ్లి చేసుకున్నాడు అని పెద్దోడిని పంపించేశాం. ఇప్పుడు వీడేమో మనల్నే వద్దని బయటకి గెంటేశాడు అని ఇద్దరూ బాధపడుతున్నారు. కొంత దూరం వెళ్ళాక ఒక టీ స్టాల్ దగ్గర నుంచొని ఉన్నారు. అక్కడికే కూరగాయలు కొనడానికి వచ్చిన పెద్ద కోడలు సీత వీరిద్దరినీ చూసింది.
అత్తయ్య, మావయ్య, ఏంటి మీరిక్కడ ఉన్నారు? ఏదైనా పని మీద ఈ ఊరు వచ్చారా అని అడిగింది. అప్పుడు రాఘవయ్య, ఎవరమ్మా నువ్వు అని అడిగాడు. నేను మావయ్య సీతని, మీ పెద్ద అబ్బాయి రమేష్ భార్యని. అన్నీ ఇంటికెళ్ళి మాట్లాడుకుందాం రండి అని చెప్పి ఇంటికి తీసుకువెళ్ళింది. సీతకి జరిగిందంతా చెప్పుకొని రాఘవయ్య, జానకమ్మ చాలా బాధపడ్డారు. మిమ్మల్ని ఇంటి నుండి పంపించేసి చాలా తప్పు చేశాం, మాకు ఇలా అవ్వాల్సిందే అని అన్నారు. ఈలోపు అక్కడికి వచ్చిన రమేష్, అమ్మ, నాన్న ఎప్పుడు వచ్చారు? మీరు రావటం నాకు చాలా సంతోషంగా ఉంది అని అన్నాడు. వాళ్ళు కొడుకుని పట్టుకొని బోరున ఏడ్చి జరిగిందంతా చెప్పారు. అది విన్న రమేష్, మీరు ఇకపై మాతో ఇక్కడే ఉండాలి, మేము మిమ్మల్ని చూసుకుంటాం. ఏం జరిగినా అది మన మంచికే జరిగింది, మీరు మళ్ళీ మమ్మల్ని కలిశారు అని అన్నాడు.
అది విన్న ఆ తల్లిదండ్రులు చాలా సంతోషించారు.
ఇంకా ఆ కుటుంబం అంతా సంతోషంతో నిండిపోయింది.